ఏంటిది? అక్కడ ఏదో గోల్డ్ కలర్లో మెరుస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏంటో. ఏంటిది అర్థం కావట్లేదే.
మాస్టర్.
ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు?
నా పేరు జీనీ మాస్టర్. నేను 300 సంవత్సరాలు ఈ దీపంలోనే బంధించబడి ఉన్నాను. మీ వల్ల నాకు ఈరోజు విముక్తి లభించింది.
ఏంటి బాబు నాటకాలా? నీ వేషాలు నా దగ్గర కాదు.
మాస్టర్, మీరు నన్ను విడిపించినందుకు బదులుగా నేను మీకు 3 కోరికలు కానుకగా ఇస్తున్నాను. మీరు ఏమి కోరుకున్నా అది వెంటనే నెరవేరుతుంది.
ఇలాంటివి నేను చాలా చూశాను గాని వెల్లెళ్ళు, నా దగ్గర డబ్బులేం లేవు. ఛ, ఈ సైకిల్ కూడా ఇప్పుడే పాడవాలా?
ఏంటిరా ఎటో వెళ్తున్నట్టున్నావ్?
అవునురా, మార్కెట్కి వెళ్దాం అనుకుంటే సైకిల్ ఖరాబ్ అయిపోయింది. ఇంకా రిపేర్ చేయించాలి.
అవునా, సరేరా, అయ్యాక చెప్పు, బయటికెళ్దాం.
సరేరా.
మాస్టర్.
నువ్వు మళ్ళీ వచ్చావా? నేను నీకు చెప్పాను కదా నా దగ్గర డబ్బులేం లేవని.
మాస్టర్, నేను మీ కోరికలు నెరవేర్చడానికి వచ్చాను.
వీడు ఇలా వెళ్ళేటట్టు లేడు కదా. సరే ఒక పని చేద్దాం. సరే, నా సైకిల్ని బైక్లా మార్చు చూద్దాం.
ఇదిగోండి మాస్టర్ మీ బైక్.
ఏంటి కొత్త బైకా? నేను చూస్తున్నది నిజమేనా? అయితే నువ్వు చెప్పిందంతా నిజమేనా? నిజంగా నేను నా కోరికలన్నీ తీరుస్తావా?
తప్పకుండా మాస్టర్. మీకింకా 2 కోరికలు మిగిలున్నాయి.
అయితే నాకు ఒక ఇల్లు కావాలి.
మీ కోరిక నెరవేరింది మాస్టర్. వెళ్ళి చూడండి.
నేను అసలు ఇది నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు నాకు ఇల్లుంది. ఇప్పుడు నాకు ఏ ఇబ్బందులు ఉండవు. అమ్మా నాన్నని చాలా బాగా చూసుకోవచ్చు. అమ్మా నాన్నకి తెలిస్తే చాలా సంతోషిస్తారు. వెంటనే వెళ్ళి చెప్పాలి. ఏంటిరా నువ్వు అనేది? ఇల్లంటున్నావు, బైక్ అంటున్నావు, నాకేం అర్థం అవ్వట్లేదు అసలు.
ఏంటిరా ఏమైనా నాటకాలాడుతున్నావా?
నేను నిజమే చెప్తున్నానమ్మా. ఇప్పుడు మన దగ్గర ఇల్లుంది. కావాలంటే నేను చూపిస్తాను, పదండి. చూడండి అమ్మా, ఇదే మన ఇల్లు.
ఇల్లైతే బాగుంది. కానీ ఇంత డబ్బు నీకెక్కడిదిరా?
ఎక్కడైనా దొంగతనం చేసావా? లేదమ్మా, అసలేం జరిగిందో నేనంతా మీకు చెప్తాను. ఏంటిది జరిగింది చెప్దామంటే నోట్లో నుంచి మాట రావడం లేదు. ఎందుకని?
మాస్టర్, మీరు జరిగింది ఎవరికీ చెప్పలేరు. మాకంటూ కొన్ని నియమాలుంటాయి మాస్టర్.
సరిపోయింది. ఏంటిరా జరిగింది చెప్తానని నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? అదేం లేదమ్మా, నాకు లక్కీ డ్రా వచ్చింది. ఆ డబ్బులతోనే ఇల్లు కొన్నాను.
లక్కీ డ్రానా? ఇదెప్పుడు జరిగిందిరా? మాకొక్క మాట అయినా చెప్పలేదు.
మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనుకున్నాను నాన్న. చాలా మంచి పని చేశావురా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ నాన్న ఇల్లు కొందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. చివరికి మీ నాన్న కల నెరవేరింది.
అవును నాన్న, చాలా మంచి పని చేశావు.
వెంటనే వెళ్ళి ఈ సంతోషకరమైన విషయం అందరికీ చెప్పొస్తాను. అలాగే అమ్మా. ఏంటి వదిన స్వీట్స్ బాక్స్తో వచ్చావు, ఏదైనా విశేషమా? అవును విశేషమే. ముందైతే ఈ స్వీట్స్ తీసుకోండి. ఏంటో చెప్పు వదినా.
మా వాడు ఊరవతల కొత్త ఇల్లు కొన్నాడు.
నిజమా? ఇదెప్పుడు జరిగింది అక్కా?
నిన్ననే కొన్నాడు. ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద ఇల్లు కొనాలంటే డబ్బులెక్కడి వదినా? వాడికి ఏదో లాటరీ వచ్చిందంట, కొన్నాడు.
అవునా, మీరు నిజంగా చాలా అదృష్టవంతులక్కా.
అవునాను, నేను కూడా అదే అనుకుంటున్నాను. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరికీ వెళ్ళి స్వీట్స్ ఇచ్చొస్తాను. అలాగే వదినా.
ఏంటి సార్, మీ అబ్బాయి ఇల్లు కొన్నాడని విన్నాను, నిజమేనా?
అవును సార్, మా అబ్బాయి ఇల్లు కొన్నాడు.
ఇల్లు కొనాలి అంటే రాసి పెట్టుండాలి సార్. ఇంతకీ ఎలా కొన్నాడు?
వాడికి లాటరీ వచ్చిందంట, కొన్నాడు.
అవునా, మంచిది మంచిది. ఏంటి, వీడు ఇల్లు కొన్నాడా? ఇదెప్పుడు జరిగింది? లాటరీ వచ్చిందా? ఇదెప్పుడు కొన్నాడసలు? ఇదేదో తేడాగా ఉంది. ఏంటో తెలుసుకోవాలి. పొద్దున్నే కదా నన్ను కలిశాడు.
Thanks genie, నీ వల్లే మా ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా మాకే బాధలు ఉండవు.
మీ కోరిక నెరవేర్చడం నా బాధ్యత మాస్టర్. వాడి చేతిలో ఉన్నదేంటసలు? కోరిక నెరవేర్చానంటున్నాడు.
అంటే అతని వల్లేనేమో వీడికి ఆ ఇల్లొచ్చింది.
ఎలాగైనా చేసి నేను దాన్ని దొంగలించాలి. ఏంటిదసలు ఇలా ఉంది? దీన్నెలా ఉపయోగించాలి? ఒకవేళ ఆ జీనీ వచ్చినా ఏం కోరిక కోరుకోవాలి?
ఇతరుల వస్తువు దొంగలించడం తప్పు.
వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. వెంటనే నా కోరికలన్నీ నెరవేర్చు. మీ కోరికైతే నేను నెరవేరుస్తాను. కానీ మీరు చేసిన తప్పుకి మీరు ఖచ్చితంగా శిక్షని అనుభవిస్తారు. చెప్పండి, మీకేం వరం కావాలో కోరుకోండి. ప్రపంచంలో ఉన్న డబ్బంతా నా దగ్గరుండాలి. నేను ధనవంతుడినైపోవాలి. మీ కోరిక నెరవేరింది. కానీ గుర్తుంచుకోండి, మీరు మీ శిక్షని అనుభవించాల్సిందే. మీరు మీ స్నేహితుడిని మోసం చేశారు. ఇంత డబ్బా? ఇంత డబ్బుని నేను నా జీవితంలో చూడలేదు. ఇంత తొందరగా నేను ధనవంతుడిని అయిపోతానని అస్సలు అనుకోలేదు. ఏంటిరా, నువ్వింకా ఆ చిన్న ఇంట్లోనే ఉంటున్నావా? నేను పెద్ద బంగ్లా, పెద్ద కారు కొన్నాను తెలుసా?
అవునా?
రారా చూసేవు మా ఇల్లు. ఇదేరా నేను కొన్న ఇల్లు. ఎలా ఉంది?
చాలా బాగుందిరా.
ఉంటే నాలాగా రిచ్గా ఉండాలి. ఆ చిన్న ఇళ్ళల్లో ఎలా బతుకుతాం చెప్పు?
నిన్నటికి ఈ రోజుకి నీలో చాలా మార్పు వచ్చిందిరా.
డబ్బుంటే ఏదైనా మారుతుందిరా.
అరే, రేపు క్రికెట్ ఆడడానికి పోదాంరా. అలాగేరా. బబ్లుగాన్ని కూడా తీసుకుపోదాంరా. వాడింక మనతో రాడురా. ఎందుకురా? వాడిప్పుడు పెద్ద ఇల్లు కారు కొన్నాడు. వాడి దగ్గర చాలా డబ్బుందని పొగరు పెరిగింది వాడికి. అవునా? నిన్న కనిపించాడురా నాకు. పలకరిస్తే చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు. సర్లే, ఏదో పనుంది కావచ్చని ఊరుకున్నాంరా. వాడు ఇంకా మనతో తిరగడురా.
అలాగేరా. రేపు పొద్దున్నే క్రికెట్ ఆడడానికి వెళ్దాం, అందరూ రెడీగా ఉండండి.
బాబూ, మీకు బబ్లు తెలుసా? బ్యాంక్లో దొంగతనం చేసి పారిపోయాడు. వెంటనే వాడిని అరెస్ట్ చెయ్యాలి.
మా ఫ్రెండ్ అలాంటి వాడు కాదు సార్.
అలాంటి వాడు కాకపోతే బ్యాంక్లో ఉండాల్సిన డబ్బు వాడి ఇంట్లో ఎలా ఉంటుంది? అయినా మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. మేము పోలీసులం. అన్నీ మేము చూసుకుంటాం. వాడు కనిపిస్తే వెంటనే మాకు చెప్పండి.
ఏంటిరా ఇది, అసలు ఏం జరుగుతుంది? ఏమోరా, నాకు అదే అర్థం కావడం లేదు. ముందు వెళ్ళి వాడు ఎక్కడున్నాడో వెతుకుదాం పదండిరా. ఆ పదండి. అది కూడా అక్కడున్నారు. రే ఏంట్రా ఇక్కడున్నావు? పోలీసులు ఎందుకురా నీకోసం వెతుకుతున్నారు? ఏం చేసావురా?
నాకు అదే అర్థం కావడం లేదురా. పోలీసులు నా కోసం వెతుకుతున్నారని తెలిసి ఇక్కడికి వచ్చి దాక్కున్నాను.
ఇంతకీ ఏం చేసావురా నువ్వు?
ఇదంతా ఆ జీనీ వల్లే జరిగిందిరా.
నీకు జీనీ ఎలా తెలుసురా?
నన్ను క్షమించురా. అత్యాశతో నేనే నీ జీనీ దీపాన్ని దొంగిలించాను. ప్రపంచంలో ఉన్న డబ్బంతా నా దగ్గరుండాలని కోరుకున్నాను. దానివల్లే ఇదంతా జరిగిందిరా.
నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదురా. అందుకే బ్యాంకులో ఉన్న డబ్బు కూడా మీ ఇంటికి వెళ్ళినట్టుంది.
ఇప్పుడు ఏం చెయ్యాలిరా?
ఇంతకీ ఆ దీపం ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది.
ఇలా ఇవ్వు. మాస్టర్, మీరు నన్ను పిలిచారా? జీనీ, ఎందుకు ఇలా చేశావు? నువ్వు చేసిన పని వల్ల నా స్నేహితుడు సమస్యల్లో పడ్డాడు. నా చేతిలో ఏమీ లేదు మాస్టర్. ఎవరు చేసిన తప్పుకి వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. ఇప్పుడు ఈ సమస్య నుండి ఎలా బయటపడేది? మీకు ఇంకో కోరిక మిగిలే ఉంది మాస్టర్, మీరు దాన్ని ఉపయోగించొచ్చు. అలాగే. వెంటనే బబ్లు ఇంట్లో ఉన్న ధనం, బంగారం అంతా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోవాలి. మీ కోరిక నెరవేరింది మాస్టర్, ఇక నేను వెళ్తాను.
మీరందరూ ఇక్కడున్నారా?
సార్, మా ఫ్రెండ్ ఎలాంటి దొంగతనమూ చేయలేదు సార్.
అది నాకు తెలుసు. నాకు ఇప్పుడే బ్యాంకు నుంచి కాల్ వచ్చింది. డబ్బు అంతా బ్యాంకులోనే ఉందని. ఇక మీ వాడి మీద ఎలాంటి కేసు ఉండదు.
Thank you sir.
చాలా thanks రా. డబ్బుందని పొగరుగా ప్రవర్తించినా నువ్వు నాకు సహాయం చేశావు.
ఫ్రెండ్స్ మధ్యన thanks ఎందుకురా, పద వెళ్ళి క్రికెట్ ఆడుకుందాం.
అలాగే రా, పద.
ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.